మునుపు ఎన్నట్టు లేని విధంగా ఈరోజు టీవీలో ముందు కూర్చుంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈరోజు 55 కుటుంబాలను కాపాడేసిండు అని వస్తుండే. 55 కుటుంబాలను కాపాడింది అని చెప్పి నాకు డౌట్ వచ్చి పాత బీపీ రికార్డింగ్ చూసుకున్నట్టుగా అసలు పాతగా ఇప్పుడు ఎప్పుడెప్పుడు వరదలు వచ్చినాయి, ఎన్నెన్ని నీళ్లు ఉన్నాయి అని చూస్తే ఆగస్టు 27వ తారీఖున ఉస్మాన్ సాగర్కి వెళ్ళి నీటి విడుదల జరిగింది. అప్పుడు ఎంత టీఎంసీ నీళ్లుండే, ఎంత టీఎంసీ ఉండే అంటే 3.684 టీఎంసీ నీళ్లుండే. మరి ఎన్ని గేట్లు ఎత్తిండ్రు? 2 గేట్లు ఎత్తిండ్రు. ఎన్ని ఫీట్ల హైట్ ఎత్తిండ్రు? 1 ఫీట్ హైట్ ఎత్తిండ్రు. మరి హిమాయత్ సాగర్ ఎన్ని టీఎంసీ నీళ్ళు ఉండే? 2.734 టీఎంసీ నీళ్ళు ఉండే. ఎన్ని గేట్లు ఎత్తిండ్రు? 1 గేట్ ఎత్తిండ్రు. ఎన్ని ఫీట్లు ఎత్తిండ్రు? 1 ఫీట్ ఎత్తిండ్రు. ఏమైనా నష్టం జరిగిందా? ఏం నష్టం లేదు. మరి దానికంటే తక్కువ నీళ్ళు ఉండే మొన్న. ఎప్పుడు? మొన్న దినాన ఎప్పుడంటే 27/9/2027 తారీఖున టీఎంసీ 3.785 టీఎంసీల నీళ్లుండే. ఉస్మాన్ సాగర్ 10 గేట్లు ఎత్తిండ్రు. అఫీషియల్గా 10 గేట్లు ఎత్తిండ్రు. 6 ఫీట్ల హైట్ ఎత్తిండ్రు. అంటే ఒక సముద్రమో ఒక నదో తెగుతే ఇట్లా పొర్లి పారే రావాలి, అందులో ఇల్లు మొత్తం కొట్టుకపోయే తీరుగా నీళ్లు వదిలిండ్రు. ఇది కావాలని వదిలిండ్రు 101% అని నేను ఆన్ రికార్డు గవర్నమెంట్ దగ్గర రికార్డు నేను చూపెడతా. ఇయాటి వరకు ప్రభుత్వం నేను ఆరోపించిన తర్వాత 28వ తారీఖు నేను దీనిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో కేసు ఫైల్ చేసిన. దీని మీద ప్రభుత్వం ఇయాటి వరకు ఎందుకు 10 గేట్లు ఎత్తిండ్రు, 6 ఫీట్ల హైట్ ఎందుకు ఎత్తిండ్రు, అంత కుంప మునిగేటట్టుగా ఏమైంది? ఆ రోజు దసరా హాలిడే స్టార్ట్ అయినాయి. బస్ స్టాండ్లో, ఇమ్లీబన్ బస్ స్టాండ్లో దాదాపు వేలాది మంది బస్సు ప్రయాణికులు ఆ రోజు బస్ స్టాండ్లో ఉండే. మరి ఎన్నో లేని విధంగా ఇమ్లీబన్ బస్ స్టాండ్లో నీళ్ళు వచ్చినాయి. ఆడ సావు తప్పి కన్నులోట ఒక్క ఫీట్ నీళ్ళు హైట్ లేస్తే ఈరోజు చెప్పలేనంత నష్టం జరిగేది. మరి ఈరోజు అక్కడ ఉస్మాన్ సాగర్ పరివాహక ప్రాంతంలో, మూసి పరివాహిక ప్రాంతంలో మరి ఉన్న జనం ఏమనుకుంటున్నారంటే ఏదైతే టార్గెట్ ప్రభుత్వం ఉందేనో మాకు ఎక్కడ ఇల్లు ఇస్తే అక్కడికి వెళ్ళిపోతాం, ఇక్కడ మేము ఉండము అని అన్నది. ఇంకోటి, అన్ని గేట్లు వదిలేటప్పుడు వదిలే ముందు మీరు సైరన్ ఇచ్చిండ్రా, మీరు వార్నింగ్ ఇచ్చిండ్రా? ఏది ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు? పోనీ బస్ స్టాండ్లో మేము నీరు అంటే ఇది న్యాచురల్గా తెగింది కాదు కదా, మీరు మేము గేట్ లేపుతున్నాము, బస్ స్టాండ్లు ఖాళీ చేయాలి, ఇల్లు ఖాళీ చేయాలి, బర్ల కొట్టు ఖాళీ చేయాలి, మీరు అందరు బయటికి పోమని ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే the balance of terror, ఒక భయం అనేది క్రియేట్ చేయాలని మీరు ఈ పని చేసిండ్రు. మరి ఇది జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ తీసుకురావాలి. ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం లాభము? నేను అడిగిన ఫ్యూచర్ సిటీ నా కోసమా లాభము? ఫ్యూచర్ సిటీ ఎవరి ఫ్యూచర్ కోసం అంటే ప్రస్తుతం గతంలో కాళేశ్వరం ఎవరి ఫ్యూచర్ కోసమో అప్పుడు ఒక కాంట్రాక్టరు, ఒక కుటుంబము, ఈ కుటుంబంలో ఈరోజు పైసలు ఎక్కువైపోయి తిన్నారు అరగక ఇప్పుడు ఆ కుటుంబంలో చీలికలు వచ్చిన పరిస్థితి. సేమ్ ఆ కుటుంబం తిన్నది, ఇక తిన్నది అరగక ఆ కుటుంబంలో చీలికలు వచ్చినాయి. పవర్ కోసం డబ్బు కోసం కొట్టుకొని ఈరోజు గుంపులుగా మారిపోయారు. ఆ కుటుంబం లబ్ధి పొందింది అయిపోయింది. మరి ఈ ఫ్యూచర్ సిటీ ఎవరి కోసము అని అంటే ఇది రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka గారి ఆ ఫ్యూచర్ కోసం. దీని మీద టెక్నికల్గా న్యాయపరంగా అడ్వకేట్ గారు చెప్తారు. ఇగో ఇప్పుడు ఇది ఫ్యూచర్ సిటీ ఫౌండేషన్ స్టోను. ఈ ఫ్యూచర్ సిటీ ఫౌండేషన్ స్టోన్లో ఏమైనా బిల్గేట్స్ ఉన్నాడా, లేకుంటే ఇంటర్నేషనల్ ఎవరైనా ఉన్నారా అంటే ఎవరున్నారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటు ఉన్నారు, అటు దిక్కు రేవంత్ మన Bhatti Vikramarka గారు ఉన్నారు. మన మధ్యలో ఎవరు ఉన్నారు? ఇటీవల వర్టెక్స్ ల పేరు వచ్చినటువంటి కిచిన లక్ష్మారెడ్డి గారు, ఈయన భూములు ప్లాట్లు చేసి అమ్ముతాడు, ఆయన ఉన్నాడు. పక్కన ఫహీం ఖురేషి అనేటోడు సెటిల్మెంట్లు చేసేటోడు ఉన్నాడు. వీళ్ళిద్దరిని పెట్టుకుండ్రు. రేవంత్ రెడ్డి గారు మేము ఎవరిని అడగక ముందే, ఇగో ఇది సాక్ష్యం దీనికి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎవరు అడగక ముందే నేను ఇక్కడ వ్యాపారం చేయనికి రాలేదు, నేను రియల్ ఎస్టేట్ దందా చేయనికి రాలేదు అంటాడు. ఇంకో సాక్ష్యం. మరి ఏం చేయనికి వచ్చిండ్రు వీళ్ళు, దేనికోసం ఉన్నారు? ఈరోజు ఫ్యూచర్ సిటీ అనేది జనాల ఫ్యూచర్ కోసం కాదు, తెలంగాణ ప్రజల ఫ్యూచర్ కోసం కాదు. ఇది పక్కా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫ్యూచర్ కోసము, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka గారి ఫ్యూచర్ కోసము, వారి ఫ్యూచర్ కోసమే ఈరోజు ఫ్యూచర్ సిటీ తప్ప తెలంగాణ ప్రజలు ఎవరు కూడా అడుగుతలేరు. ఇంకొకటి లాస్ట్గా నేను ఒక ఫైనల్ ఒక ఐటమ్ చెప్పదలుచుకున్నా. ఇందులో ఇప్పుడు మీకు రింగ్ రోడ్డు మీద ఆల్రెడీ 1,00,000 ఎకరాలు ఖాళీ స్థలం ఉన్నది. మన వెళ్ళిపోయి 1,00,000 ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి, ఎవడు కొంటలేడు, ఇవే నిండుతలేవు. ఇంకా ఇది వెళ్ళిపోయిన తర్వాత ఇయాటికి మనం ఇక్కడ మనం కూర్చుంటే, అంటే ఇది ఇప్పుడు ఎండాకాలం కాదు, ఇప్పుడు ఇలా కూర్చుంటే ఎండ కొట్టినా కానీ ఉడకబోయద్దు. ఇలా ఉడకబోస్తుందంటే ఏంది, దాదాపు కొన్ని లక్షల చెట్లు ఈరోజు కొట్టేసిండ్రు, లక్షల చెట్లు ఈరోజు కొట్టి పడేసిండ్రు. ఈరోజు కాంక్రీట్ హబ్ లెక్క మారింది, IT hub కాదు హైదరాబాద్ ఈరోజు కాంక్రీట్ హబ్. అంటే చెట్లు కొట్టేసిండ్రు, మంచి గాలి వచ్చే పరిస్థితి లేదు, ఆక్సిజన్ వచ్చే పరిస్థితి లేదు, కృత్రిమ ఆక్సిజన్ మీద బతికే పరిస్థితిలో ఈరోజు ఆల్రెడీ హైదరాబాద్ ప్రజానికం ఉంది. ఇక ఇప్పుడు ఫ్యూచర్ సిటీ పేరు మీద అక్కడ 3 రిజర్వ్ ఫారెస్ట్లు ఉన్నాయి. 3 రిజర్వ్ ఫారెస్ట్లో దాదాపు లక్షల చెట్లు ఈరోజు కొట్టేసే పరిస్థితి. అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, ఇంకా అనేకమైన ఈరోజు ఇవి అనేకమైన అటవీ సంపద ఈరోజు అక్కడ ఉన్నాయి. అవన్నీ కొట్టేస్తే రేపు ఫ్యూచర్ ఏం ఉండబోతుంది, నీవు వచ్చే తరాలకు ఏమి ఇయ్యబోతుండ్రు? ఈరోజు చెట్లు లేని తెలంగాణ ఇయ్యబోతుండ్రా?